హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. సింపుల్గా అండి, ఈజీగా చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ప్యాన్ అయితే పెట్టేసాము. ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నారు. ఆయిల్ అంటే మనం కర్రీకి సరిపడిన అయితే వేసుకోవాలి. ఇక్కడైతే 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. సో దానికి సరిపడినంత అయితే ఆయిల్ యాడ్ చేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసేయాలి. ఫస్ట్ ఆయిల్లో డైరెక్ట్గా చికెన్ యాడ్ చేసేయాలన్నమాట. సో సాల్ట్ అది ఏం యాడ్ చేయలేదు, జస్ట్ వాష్ చేసి పెట్టుకున్నాము నీట్గా. సో ఆ చికెన్ అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి చికెన్ అయితే. సో మనకి ఇక్కడైతే వాటర్ అన్నీ ఊరుతున్నాయి కదా, సో ఆ వాటర్ అన్నీ దగ్గరకు అయిపోవాలన్నమాట. చూడండి, పీస్ కూడా గట్టిగా అవుతుంది. సో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అన్నీ ఇంకిపోయాయి, పీస్ కూడా బాగా ఫ్రై అయింది ఆయిల్లో. నెక్స్ట్ అయితే మనము ఈ చికెన్ అంతా పక్కన తీసేయాలన్నమాట. ఆయిల్లో నుంచి సపరేట్ చేసేయాలి. మొత్తం చికెన్ అయితే తీసేసుకోవాలి. మంచిగా ఫ్రై అయింది చూడండి పీస్ కూడా. సో చికెన్ అయితే తీసేసాము. ఈ విధంగా అయితే పక్కన పెట్టేసేయాలి మొత్తం చికెన్ని. సో నెక్స్ట్ అయితే మనం అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ అయితే ఏమి యాడ్ చేసుకోలేదు. సో దాంట్లో అయితే ఒక 2 బిర్యానీ ఆకులు అయితే వేసేసుకున్నాము. సో అది ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసేసి సన్నగా అయితే చాప్ చేసి పెట్టేసుకున్నాము. సో ఆనియన్స్ ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మనం టొమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఒక 3 టొమాటోస్ తీసుకున్నాము. సో అవి కూడా సన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇవి మంచిగా మగ్గాలన్నమాట టొమాటోస్ కూడా. సో మంచిగా మగ్గాయి కొద్దిగా. ఇప్పుడు నెక్స్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి. కర్రీకి సరిపడినంత అయితే వేసేయాలి సాల్ట్. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా అన్నీ మగ్గిపోయాయి. నెక్స్ట్ అయితే కర్రీకి సరిపడినంత కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, కారం కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే కింద మాడిపోకుండా వాటర్ అయితే వేసేసి మసాలా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటాలు అన్నీ మెత్తగా ఉడికిపోతాయి వాటర్ వేసి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. సో నెక్స్ట్ అయితే చికెన్ యాడ్ చేసేయాలి. మొత్తం మనం పక్కన తీసి పెట్టేసిన చికెన్ అయితే యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పీస్కంతా మసాలా టమాటాలు అన్నీ పట్టేటట్టు అయితే మొత్తం కలిపేసుకోవాలి.
చూడండి, కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మంచిగా ఒక 2 to 4 minutes అయితే ఫ్రై చేసుకున్నాము. తర్వాత అయితే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం అనమాట. అంటే మనం గ్రేవీకి కుక్ అవ్వాలి కదా, సో వాటర్ అయితే యాడ్ చేసేసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా ఏమైనా సాల్ట్ ఏమైనా తక్కువైనా కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, కుక్ అవుతుంది మంచిగా. పీస్కి కూడా మొత్తం మసాలా పట్టేసింది అనమాట. మేమైతే గ్రేవీ కావాలని చెప్పి కొద్దిగా ఇంకో 1 గ్లాస్ వాటర్ వేసుకొని నెక్స్ట్ అయితే చికెన్ మసాలా వేసేసుకొని ఒక 2 స్పూన్స్ చికెన్ మసాలా అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి సింపుల్గా ఈ కర్రీ అయితే, ఒకసారి ట్రై చేయండి. గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుంది. లాస్ట్లో అయితే కస్తూరి మేతి యాడ్ చేసుకో.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది సింపుల్గా ఈజీగా. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye friends.